మంచిగా ఇది satin crepe sari.
క్వాలిటీ ఉంటుంది అక్క. ఇది వచ్చేసి crepe చాలా క్రేప్ వస్తుంది అనమాట.
Okay చూడండి, ఇది వచ్చేసింది వర్క్ వచ్చేసి.
ఫ్యాబ్రిక్ స్మూత్, హ్యాండ్ మేకింగ్ వచ్చేసింది అక్క, వర్క్ వస్తుంది అనమాట.
బా
ఇది ఇప్పుడు మీరు ఈ వర్క్ బ్లౌజ్ ఇలా ఎందుకు ఇచ్చామంటే ఇది ఫ్రంట్ కి యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఏ విధంగా యూజ్ చేసుకోవాలన్నా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే, 2 in 1 గా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే చూడండి, ఇది కూడా ఇది ఒకసారి క్లాత్ పేరు చెప్పండి మళ్ళీ ఒకసారి.
శారీ టోటల్ కూడా ఒరిజినల్. ఇది కూడా టిష్యూ పట్టు కిందనే వస్తుంది కానీ సిల్వర్ మిక్స్ అయి వస్తుంది ఇందులో.
ఓకే ఓకే, టిష్యూ పట్టు కిందికనే వస్తుందంటే కానీ సిల్వర్ మిస్ అయి వస్తుంది మంచిగా ఉంది,
సిల్వర్ వచ్చేస్తుంది అక్క. ఇందులో షైనబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. లైటింగ్ కే కాదు, మీరు బయట ఈ శారీ చూసినా కూడా మీరు బయట లైటింగ్ కూడా చాలా షైనబుల్ ఉంటుంది అనమాట శారీ.
బాగుంది. మీ వల్ల మనకు నిజంగా స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం కదా, మనకు బాగా ఫుల్ ఇదైతే ఏమంటారు డబల్ రేట్ పెట్టుకొని మీరు అమ్ముకునే చీరలు ఇవల్ల.
ఇది చూడండి, ఇది మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, ప్లేన్ వస్తుంది.
Okay okay
ఎందుకంటే sari మొత్తం వర్క్ వచ్చేస్తుంది కాక. సో దీనికి చిన్నగా సన్నటి లైన్స్ అనమాట, జరీ లైన్స్ వచ్చేస్తుంది.
okay okay okay
ఇలా వస్తుంది, హెవీ క్వాలిటీతో వస్తుంది. fabric వచ్చేసి సాఫ్ట్నెస్ గా ఉంటుంది.
okay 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 okay.
looking digital print వస్తుంది. main leaves మీ చూడ కూడా ఐడియానికి చాలా చాలా చక్కగా నీట్ గా కనిపిస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది అక్క. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్
దీనికి సంబంధించింది మళ్ళీ మనకు బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది, పింక్.
చూడు, పింక్. మనకి బార్డర్ ఏదైతే పింక్ వస్తుంది కదా, సో మనకి చూడండి పైన ఎలిఫెంట్స్, కింద ఎలిఫెంట్స్, మధ్యలో చాలా ఫ్లవర్స్ బేసిక్.
ఓకే, లీవ్స్ వచ్చేసి అదే దాని కలంకారీ అంటే ఇదైతే చూడండి, వా నిజంగా వచ్చి
అసలు పళ్ళు అయితే చూడండి,
అసలు చెప్పడానికి లేదు, ఇది నో ఇన్ఫినిటీ అని చెప్పేసి చూడండి.
పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉంది, ఎంత అందం.
అవునవును, మనకు ఇట్లా ముడుచుకుపోయేది లేము.
కడకుంటే అంటే చాలా తక్కువగా అనిపిస్తారు కదా అక్క, వాళ్ళకి ఐడియా ఉండదు ఫ్యాబ్రిక్ విషయంలో.
ఓకే
టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే నిలబడిపోతుంది అంటే వాళ్ళు లో క్వాలిటీలో తీసుకుంటారు కనుక అది. బట్ మీ దగ్గర టిష్యూలో, నా దగ్గర టిష్యూలో మీకు సాఫ్ట్నెస్ ఉంటుంది కానీ మీకు నిలబడి ఏదైనా సరే అక్క, మీరు ఇదే కాదు పట్టులో కానీ టిష్యూలో కానీ మీకు ఆర్గంజాలో కానీ.
ఓకే, మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. ఈ రోజు వచ్చేసి మనం వచ్చేసాము ఎక్కడికంటే బ్రాండెడ్ శారీస్ తక్కువ బడ్జెట్ లో మీ చెంతకు తీసుకొచ్చేటి, లెంత్ పరంగా కానీ క్వాలిటీ పరంగా ఇప్పుడు వరకు ఒక నెగిటివ్ కామెంట్ కూడా లేని, ఒక నెగిటివ్ 100లో 99% గుడ్ అని చెప్పిన ప్రతి ఒక్క ఉన్నారు చాలా మంది కస్టమర్స్. అలాంటి ఫ్యాక్టరీకి తీసుకొచ్చిన అది నిమవరి సిల్క్ మిల్స్, మీ అందరికి సుపరిచయం. లెజెండ్ మార్కెట్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉంది. మీరు వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ మనకు ఆన్లైన్ టీమ్ లో వచ్చేసి సుజాత గారు ఉన్నారు, మన తెలుగు ఆమె. మీరు ఏమైనా డీటెయిల్స్ కావాలి ఇక్కడికి వస్తున్న వాళ్ళ ఎంక్వైరీ గురించి కానీ ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలనుకున్నా ఆమెను కాంటాక్ట్ కావచ్చు. అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఇక్కడికి రాలేరు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఎలా అని ఆలోచిస్తే వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసిన, వాట్సాప్ లో హాయ్ అని పెట్టిన, వీడియో కాల్ లో లైవ్ లో మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్ శారీస్ మీ చెంతకు తీసుకొని వస్తూనే ఉంటారు నిమవరి సిల్క్ మిల్స్ వాళ్ళు. ఈసారి ఈ వీడియోలో ఏం లాంచింగ్ చేసినారో చూసేద్దాం పదండి, మాట్లాడేద్దాం పదండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్. సూరత్ నుంచి SUNITA DHARUR YouTube channel మీ గురించి ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ తీసుకొస్తూనే ఉంటుంది. ఇంకా మీకు శారీసే కాదు, కుర్తీసే కాదు, ఇంకా కొత్త కొత్తవి మీ చెంత కమింగ్ సూన్ అని చెప్తూనే ఉన్నా. అవి మేము ఇంకా మీ ఇంకా బిజినెస్, ఈ శారీ బిజినెస్ కాదు, సూరత్ నుంచి ఇంకా ఏ బిజినెస్ ఆ బిజినెస్ లో మీ చెంతకు తీసుకొస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా పట్టపట్టు, ఇక లేట్ ఎందుకు ఇంకా. నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా అక్క.
మీరు పోయినసారి వీడియోలో మాత్రం ధమాక్ ధమాక్ ఖరాబ్ చేసేటట్టుగా అసలు తీసుకొని వచ్చారు, చాలా తక్కువ బడ్జెట్ లో మన వాళ్ళకైతే.
అవును,
బట్ మా వాళ్ళకి ఈ సారి వచ్చేసి ఏ కలెక్షన్ తీసుకొచ్చినారు, ఎలాంటి మోడల్స్ ఏ క్లాత్లులా ఒకసారి వివరించండి.
ఓకే. ఈ రోజు వచ్చేసి మీకు పట్టు అండ్ మహేశ్వరి సిల్క్ అండ్ టిష్యూలో తీసుకొచ్చాను అనమాట.
Okay
so ఈ త్రీ ఇప్పుడు బాగా రన్నింగ్ ఐటమ్ అనమాట. సో ఈ items చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్స్.
okay
అంతేకాకుండా అద్రక్ లో కూడా తీసుకుని వచ్చాను.
okay
but అద్రక్ ప్రింట్ లో కూడా మీకు కావాల్సిన వాళ్ళు మీరు బుక్ చేసేసుకోవచ్చు.
okay
ఎందుకు అంటే ఈ ఐటమ్ తీసుకొచ్చారు అంటే ఇప్పుడు వచ్చేటి అన్ని మనకి ఆషాఢం ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో చాలా మంది కొంచెం వెరైటీ వెరైటీ, కొంతమంది పట్టు శారీస్ మాత్రమే తీసుకుంటారు. సో రెండు విధాలుగా మీకు యూజ్ అవుతుంది అనమాట.
okay
అటు ఇటువైపు రెండు విధాలుగా మీకు యూజ్ అయ్యే ఐటమ్స్ అనేది నేను ఇప్పుడు తీసుకొస్తున్నాను.
okay
ఎవరైనా సరే ఇప్పుడు మీరు బుకింగ్ చేసుకుంటేనే మీకు వచ్చే ఆ టైంకి మీకు పలానా చోట ఇలా ఉన్నాయి, పలానా చోట ఈ డిజైన్స్ ఉన్నాయి అనేసి మీకు కూడా వాళ్ళకి కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది అక్క.
okay
customers ఒకరికి ఒకరు చెప్పుకుంటా అంటారా, ఇక్కడ బాగున్నాయి కొత్త డిజైన్స్ వచ్చాయి, ఇక్కడ బాగున్నాయి చెప్పుకుంటా అంటారు కదా. సో అలాంటి ఫ్యాబ్రిక్స్ అనేది నేను ఇందులో చేస్తాను. ఇవన్నీ రీజనబుల్ ప్రైజే, హెవీ ప్రైస్ ఏం ఉండదు, అంటే 1000 ఎబో ఏం ఉండదు.
okay
but మీకు స్టార్టింగ్ వచ్చేసి 400 ఎబోనే ఉంటాయి తప్ప తక్కువ అయితే ఏం ఉండవు. అన్ని ఈజీ రీజనబుల్ అనమాట. చాలా Quality wise ఉంటుంది.
okay.
నెంబర్ 1 క్వాలిటీ అనేది మీకు ఇస్తాను అనమాట.
ఇప్పుడు ఈ వీడియోలో చూపించే టోటల్ గా 400 above saris.
Above saris quality ఉంటుంది అక్క, number 1 quality ఇస్తాను.
Okay okay okay, number 1 branded. నేను ఇంతకు మునుపు కూడా చెప్పిన బ్రాండెడ్ శారీస్ మీకు తక్కువ బడ్జెట్ లో మనకు నిమవరి సిల్క్ మిల్స్ నుంచి ఎప్పుడు అందజేస్తారు.
ఎస్,
ఈ సారి కూడా మన ఇంకొక బ్రాండ్ మనకు రిలీజ్ చేసిన దాంట్లో Maheshwari
Mysore silk and tissue అక్క.
okay టిష్యూ క్లాత్ లో కూడా అండ్ పట్టు, ఇంకా 3 క్లాస్ లో మనకు రిలీజ్, గ్రేప్ కూడా అద్రక్ లో కూడా.
టిష్యూ ఒకటి చాలా బాగుంటుంది. క్రేప్ కూడా అంటే అద్రక్. ఎస్,
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ లాంచ్ చేసిండ్రు, మళ్ళీ మీకు గురించి చూడండి.
ఫస్ట్ శారీ వచ్చేసి మాత్రం మీకు మహేశ్వరి సిల్క్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ లో మనకు చాలా వరకు నార్మల్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది కదా.
ఓకే
ఇప్పుడు వచ్చేసి మీకు అప్ అండ్ అప్ అనమాట. ఆ పైన ఒక డిజైన్, కింద ఒక డిజైన్, మధ్యలో మాత్రం కలంకారీ ప్రింట్ అండి. మీకు ఇలా చూడండి పళ్ళు వస్తుంది, ప్లస్ సాఫ్ట్నెస్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ గా ఉంటుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ కూడా చూడండి
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకు డాట్లతో టైప్ లో మనకు బాగుంది, బ్లాక్ అండ్ బాబా బాబా.
డాట్స్ తోటి వచ్చేస్తుంది. అండ్ చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా, అంటే కింద ఏదైతే బార్డర్ వస్తుందో అదే మీకు వస్తుంది. మళ్ళీ ఈ బార్డర్ అనేది చూసారా, ఇది ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, మీకు మంచి క్వాలిటీ వస్తుంది.
ఓకే, స్మూత్ అండి. మనకు సిల్క్ అంటే సిల్క్ క్లాత్ అనుకున్నారు, బట్ కాటన్ మిక్స్ అయింది, సాఫ్ట్ గా ఉంది అసలు నిజంగా.
సాఫ్ట్, చాలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట, చాలా అంటే సాఫ్ట్ గా.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది కూడా సేమ్ అక్క, మహేశ్వరి సిల్కే.
మళ్ళీ ఇదే దీంట్లోనే ఇంకొక design.
ఎస్, ఇంకొక ఐటమ్ అనమాట. సో models అన్ని డిఫరెంట్ అనమాట.
Okay
అది వచ్చేసి మీకు హాఫ్ అండ్ హాఫ్ వచ్చేసింది కదా.
okay okay
so ఇది ఫ్లోరల్ అనమాట, మధ్యలో పైన వచ్చేసి కింద మాత్రం పిచ్వై ప్రింట్స్ వచ్చింది ఇందులో.
okay, but దీని మనకు వచ్చేసి ఇది లెంత్ వచ్చేసి శారీ లెంత్ వచ్చేసి ఓకే ఓకే
630 ప్లస్ ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. 630కి ఎక్కువనే ఉంటుంది తప్ప మీకు తక్కువ అయితే ఉండదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. బా బాగుంది.
ప్రింటెడ్ చూడండి, శారీ పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి.
అవునవును, పిచ్చివై ప్రింట్ వచ్చేసి టోటల్ గా మనకు ఒకటే కలర్ షేడింగ్ తోనే ఇచ్చేసిండ్రు. అలా కావాలనుకున్న వాళ్ళకు కూడా బాగుంది నిజంగా.
ఎస్,
అంటే నెక్స్ట్ చాలా మంది కోరుకునేది మన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా మంది ఎంతమంది అడిగినారంటే అంతమంది.
ఓ అద్రక్ ప్రింట్ అక్క. ఎస్, చాలా డెవలప్మెంట్ అయ్యే చాలా రన్నింగ్ ఐటమ్ అవుతుందంటే ఇది క్రేప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎవరు చెప్పరు, బట్ నేను చెప్తున్నాను, ఇది వచ్చేసి క్రేప్ మీద వస్తుంది, అద్రక్ ప్రింట్.
చూడండి, ఈ అజ్రక్ ప్రింట్ గురించి మాత్రం ఒకటి మన వాళ్ళకి చెప్పాలను. అజ్రక్ ప్రింట్ చాలా క్లాత్లలో వేస్తున్నారు, కన్ఫ్యూజ్ కావద్దండి దయచేసి.
అవును,
ఇదే డిజైన్ డైలీ వేర్ లో వేస్తున్నారు, జార్జెట్ లో, వైట్ లెస్ లో, అండ్ మనకు టిష్యూ లో కూడా వేస్తున్నారు, చాలా తక్కువ బడ్జెట్.
ఎస్ ఎస్
బట్ ఇదే శారీ అనుకోద్దండి, ఇది మంచిగా ఇదేది satin crepe శారీ.
క్వాలిటీ ఉంటుంది అక్క. ఇది వచ్చేసి crepe, చాలా క్రేప్ వస్తుంది అనమాట.
ఓకే చూడండి,
ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ ఉంటుంది, సిల్కీ అండ్ షైనబుల్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ క్వాలిటీ అనమాట.
ఓకే
ఇది మీకు మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే ఓకే, మస్తుంది.
రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటుంది ఇది మీకు. పళ్ళు అనమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను ఇందులో.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
చూసి ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి టోటల్ గా ఇది 1 మీటర్ ఉంది బాగా.
ఎస్, 1 మీటర్ ఉంటుంది అక్క.
క్లాత్ కూడా మనకు చాలా స్మూత్. బట్ దీంట్లో కలర్స్ డిజైన్
ఇలా కలర్స్ అనేది ఉన్నాయి అక్క, 4 కలర్స్ ఉన్నాయి. బట్ ఇదేంటంటే ఎక్కువగా యూనిఫామ్ బేసిక్ పైన అడుగుతున్నారు నా దగ్గర.
ఓకే
సో ఒక్కో కలర్ బెండల్కి 10 పీసెస్ అలా వస్తాయి.
ఓకే
ఒకవేళ మీకు హాఫ్ బెండల్ కావాలంటే నేను అడ్జస్ట్ చేస్తాను.
చూడండి.
కాకపోతే ఏంటంటే హాఫ్ బెండల్ అంటే ఓన్లీ 5 పంపించాను, మిగతా కలర్స్ లో కూడా మీరు హాఫ్ హాఫ్ తీసుకోవాల్సి ఉంటుంది అట్లా.
ఓకే చూడండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
చూడండి అక్క, పట్టు అక్క, టిష్యూ పట్టు అంటారు వీటిని.
పట్టు శారీలో వచ్చేసింది. ఓకే, టిష్యూ పట్టు.
మొత్తం ఫుల్ షైనింగ్ ఉంటుంది, కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది. అంటే ఇందులో ఆల్ యానిమల్స్ వస్తాయి అన్నమాట.
Okay
so animals and parrots ఈ రెండు వచ్చేసి ఫ్లవర్ బేసిక్ పైన ఉంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ మీకు ఇట్లా లట్కన్స్ కూడా ఉంటుంది. కింద మీకు బయట మీరు లట్కన్స్ చేయించుకోవాల్సిన పని లేదనమాట, ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తాయి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా
బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే వస్తుంది అనమాట. వీవింగ్ అండి మొత్తము, మీరు చూడొచ్చు. చూడండి బ్లౌజ్ ఇది
బాగుంది నిజంగా. కలర్ కాంబినేషన్ కూడా మనకు బాగుంది. ఇవి ఎన్ని డిజైన్స్ ఉంటాయి లేకపోతే ఎన్ని కలర్స్ ఉంటాయి?
చాలా చాలా డిజైన్స్ ఉంటాయి అక్క. బట్ పట్టులో మాత్రం మీకు 6 కలర్స్ కి ఒక డిజైన్ 6 కలర్స్ వస్తుంది అనమాట. సెట్ కి 6 వస్తాయి, 6 లేదంటే 5 అంతే.
ఒక్కొక్క డిజైన్ 6 కలర్స్ అట్టయితే. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేది. బట్ దీనికైతే బ్లౌజ్ కి ఇది వచ్చేసింది, వర్క్ వచ్చేసి.
చూడండి, ఇది కూడా టిష్యూ హ్యాండ్ మేకింగ్ వచ్చేసింది అక్క, వర్క్ వస్తుంది అనమాట.
బా
ఇది ఇప్పుడు మీరు ఈ వర్క్ బ్లౌజ్ ఇలా ఎందుకు ఇచ్చామంటే ఇది ఫ్రంట్ కి యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మీరు ఏ విధంగా యూజ్ చేసుకోవాలన్నా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే, 2 in 1 గా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే చూడండి, ఇది కూడా ఇది ఒకసారి క్లాత్ పేరు చెప్పండి మళ్ళీ ఒకసారి.
శారీ టోటల్ కూడా ఒరిజినల్. ఇది కూడా టిష్యూ పట్టు కిందనే వస్తుంది కానీ సిల్వర్ మిక్స్ అయ్యి వస్తుంది ఇందులో.
ఓకే ఓకే, టిష్యూ పట్టు కిందికనే వస్తుందంటే కానీ సిల్వర్ మిస్ వస్తుంది, మంచిగా ఉంది,
సిల్వర్ వచ్చేస్తుంది అక్క ఇందులో. షైనబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. లైటింగ్ కే కాదు, మీరు బయట ఈ శారీ చూసినా కూడా మీరు బయట లైటింగ్ కూడా చాలా షైనబుల్ ఉంటుంది అనమాట.
బాగుంది మీ వల్ల మనకు నిజంగా స్టార్టింగ్ నుంచి చూస్తున్నాం కదా, మనకు బాగా ఫుల్ ఇదైతే ఏమంటారు డబల్ రేట్ పెట్టుకొని మీరు అమ్ముకునే చీరలు ఇవల్ల.
ఎస్ ఇది చూడండి, ఇది మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, ప్లేన్ వస్తుంది.
Okay okay
ఎందుకంటే sari మొత్తం వర్క్ వచ్చేస్తుంది కాక, సో దీనికి చిన్నగా సన్నటి లైన్స్ అన్నమాట, జరీ లైన్స్ వచ్చేస్తుంది.
okay okay plain వచ్చేసింది దీనికైతే బ్లౌజ్ వచ్చేసి.
ఇలా వస్తుంది సింపుల్ గా.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. బ్లౌజ్ లేదు కదా దీనికి, వర్క్ బ్లౌజ్ కదా, మర్చిపోయినాం ఎప్పుడు దీనికి.
బ్లౌజ్ చూపించాను ఆల్రెడీ నేను కూడా. దానికి సపరేట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
సో ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. టోటల్ చెక్స్ వస్తుంది.
వావ్,
ఇందులో డిఫరెంట్ ఏంటంటే 2 మోడల్స్ వస్తుంది, కింద ఒక మోడల్ వస్తుంది.
ఇదైతే నిజం చెప్పాలంటే ఇది ప్రైస్ ఎంత పడుతుందో నాకు తెలియదు కానీ 25 కి మీరు హరాంగా అమ్ముకోవచ్చు. 2500 కళ్ళు మూసుకొని కొనుక్కుంటారు, ఎందుకంటే అంత ఫినిషింగ్ పట్టు చీరకు మించింది ఇదైతే, అట్లా ఫినిషింగ్ ఉంది.
ఖచ్చితంగా ఎస్ అండి, ఎస్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. చూడండి ఇలా.
బట్ లైట్ వెయిట్ కనపడుతుంది బాగా.
ఎస్, నా దగ్గర చాలా వరకు లైట్ వెయిట్స్ అడుగుతారు అక్క కస్టమర్స్.
ఓకే నెక్స్ట్ చూడండి దీనికి సంబంధించి.
చూడండి చాలా పళ్ళు కూడా చూడండి ఎంత డిజైన్ ఎంత బాగుందో, శారీ అండ్ పళ్ళు.
ఓకే ఓకే పళ్ళు చూడండి, మళ్ళీ మనకు పళ్ళు కూడా బాగా ఫుల్గా వచ్చింది అసలు.
ఎస్, టోటల్ బార్డర్ చెక్స్ వస్తుంది అక్క.
ఓకే
కిందకి సన్నటి బార్డర్ వచ్చేసి మ్యాంగోస్ అండ్ కింద కూడా మీనాకరీ వస్తుంది అనమాట.
అవునవును బాగుంది.
మళ్ళీ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్, అదే శారీకి బ్లౌజ్.
నెక్స్ట్ దీనికి ఓకే దీని బ్లౌజ్ చూడమని చెప్పేసి. ఓకే అదే శారీకి మనకి బ్లౌజ్ బ్లూ కలర్ కాంబినేషన్ తో వచ్చింది ఇదైతే మనకు పట్టు శారీలో. నెక్స్ట్ ఇంకో ఒకటి చూపిస్తున్నాం.
ఇదైతే ఇంకా మనకి ఎప్పుడు చెప్పలేము, ఎవర్ గ్రీన్ అనమాట.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మినిమం?
ఇందులో 5-6 డిజైన్స్ వచ్చేసాక, కొత్త డిజైన్స్, రన్నింగ్ డిజైన్లు 5 డిజైన్స్ 6 డిజైన్స్ వచ్చేసాయి.
ఓకే 5 6. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా కలర్ కాంబినేషన్ కానీ డబుల్ షేడ్, మన టిష్యూ కలర్స్ వస్తూ ఉంటాయి డబుల్ షేడ్ టైప్. మనకి ఇది సాఫ్ట్నెస్ గా ఉంటుంది. మనం ఏ విధంగా శారీ మలుచుకుంటే ఆ విధంగా మలిచిపోతే ఇలా ఉబ్బుగా మాత్రం రాదనమాట.
ఓకే
ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. దీని పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. మీకు వీడియోలో చాలా నీట్ గా కనిపిస్తుంది. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంటుంది అనమాట.
నిజంగా చాలా బాగుంది అసలు.
ఎస్ ఎస్, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
దీని బ్లౌజ్ చూసేద్దాం. మళ్ళీ బ్లౌజ్ కి వచ్చేసి హ్యాండ్స్ కి వచ్చేసింది, బ్యాక్ నెక్ కి వచ్చేసింది చూడండి, బాగుంది.
ఎస్ చూడండి,
నెక్స్ట్ వావ్ ఇంకోటి డిఫరెంట్ కాన్సెప్ట్ మన చేతకు వచ్చింది, టిష్యూ.
ఇది వచ్చేసింది టిష్యూలో మాకు మంచి మంచి లైనింగ్స్ తోటి ఫ్లోరల్ డిజైన్ తోటి చాలా బాగుంటుంది. ఈ డిజైన్ చాలా ఎవర్ గ్రీన్ అనమాట.
కానీ టిష్యూ అంటే బాగా స్టడీగా నిలబడే, బట్ ఇది ఎందుకు స్మూత్ గా ఉంది ఇది?
లేదండి, నా దగ్గర క్వాలిటీ వైజ్ మీకు అదే చెప్పాను, నా దగ్గర క్వాలిటీ ఉంటుంది, సాఫ్ట్నెస్ గా ఉంటుంది.
అదే టిష్యూ అంటే ఇట్లా ఉండదు అసలు నిజంగా.
ఏ శారీ అయినా సరే
మరి చూడండి మీకు ఇట్లా వేస్తే ఇట్లానే ఉంది, టిష్యూ ఇట్లా ఉండదు మనకు ఫుల్.
ఫుల్ సాఫ్ట్నెస్ అనమాట.
ఓకే మంచి టిష్యూ అనమాట.
ఎస్ ఎస్, హెవీ క్వాలిటీతో వస్తుంది.
Okay okay
fabric వచ్చేసి సాఫ్ట్నెస్ గా ఉంటుంది.
okay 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 okay.
looking digital print వస్తుంది. main leaves మీ చూడ కూడా ఐడియానికి చాలా చాలా చక్కగా నీట్ గా కనిపిస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది అక్క. దీని వచ్చేసి మీకు బ్లౌజ్
దీనికి సంబంధించింది మళ్ళీ మనకు బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది, పింక్.
చూడు, పింక్. మనకి బార్డర్ ఏదైతే పింక్ వస్తుంది కదా, సో మనకి ఏది బార్డర్ అయితే వస్తుందో అదే వచ్చేస్తుంది మనకి బ్లౌజ్.
ఓకే లీవ్స్ వచ్చేసి అదే దాంట్లో. కానీ అన్ని మనకు 80 ఇప్పుడు చూడండి కొన్ని మనకు ఎలా ఉన్నాయి, 1 మీటర్ ఉన్నాయి, కొన్ని 80-90 సెంటీమీటర్స్ లో ఉన్నాయి.
630.
అబ్బా వా ఫ్రెండ్స్, ఇది మాత్రం మీరు తప్పక తీసుకోవాల్సింది.
చూడండి, కలంకారీ టిష్యూ కలంకారీ
ఇదైతే మనకు టిష్యూ కలంకారీ అంటే ఇదైతే చూడండి.
చూడండి.
వా నిజంగా
పైన ఎలిఫెంట్స్, కింద ఎలిఫెంట్స్, మధ్యలో చాలా ఫ్లవర్స్ బేసిక్. అసలు పళ్ళు అయితే చూడండి,
అసలు చెప్పడానికి లేదు, ఇది నో ఇన్ఫినిటీ అని చెప్పేసి అసలుకి చూడండి.
పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉంది, ఎంత అందంగా కనిపిస్తుందో.
అవునవును, పళ్ళు మాత్రం ఎక్సలెంట్ అసలుకి నిజంగా. దీన్ని చూస్తే మీరు హైలైట్ అసలుకి.
ఎస్, దీని బ్లౌజ్ అక్క.
చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ దీనికి సంబంధించింది బ్లౌజ్ చూడండి అసలుకి. బ్లౌజ్ ఈ కలర్ లో మనకు 1 మీటర్ ఉన్నట్టుంది ఇదైతే.
ఎస్, 1 మీటర్.
నెక్స్ట్ ఇంకోటి కూడా ఇది ఏది అసలుకి టిష్యూనే చూడండి.
ఇది కూడా టిష్యూ అక్క. టిష్యూలో ఫ్లోరల్ డిజైన్.
టిష్యూ అంటే అన్ని మనకు ఇట్లా ముడుచుకుపోయేదిలేం.
కడకుంటే అంటే చాలా తక్కువగా అనిపిస్తారు కదా అక్క, వాళ్ళకి ఐడియా ఉండదు ఫ్యాబ్రిక్ విషయంలో.
ఓకే
టిష్యూ ఫ్యాబ్రిక్ అంటే నిలబడిపోతుంది అంటే వాళ్ళు లో క్వాలిటీలో తీసుకుంటారు కనుక అది. బట్ మీ దగ్గర టిష్యూలో, నా దగ్గర టిష్యూలో మీకు సాఫ్ట్నెస్ ఉంటుంది కానీ మీకు నిలబడి ఏదైనా సరే అక్క, మీరు ఇదే కాదు పట్టులో కానీ టిష్యూలో కానీ మీకు ఆర్గంజాలో కానీ నా దగ్గర సాఫ్ట్నెస్ లోనే ఉంటుంది.
ఓకే ఓకే
ఉబ్బులా వచ్చే ఫ్యాబ్రిక్ నేను అస్సలే కస్టమర్ కి సేల్ చేయను అండ్ నేను యాక్సెప్ట్ చేయను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే చూడండి, ఇవే మనకు ఈ బ్రాండెడ్ శారీసే మనకు బాక్సులు పెడితే డబల్ రేట్ మీ చెంతకి హోల్సేలర్సే ఇస్తారు.
ఎస్ అక్క,
పక్కా గ్యారెంటీ రాసుకోండి. మీరు తీసుకున్న తర్వాత ఇది బాక్సులు పెట్టి అమ్మండి, ఒక కస్టమర్ కి బాక్స్ లేకుండా అమ్మండి. బాక్సులు పెట్టి అమ్మేసరికి వాళ్ళు ఏ రేంజ్ లో ఫీల్ అవుతారో.
తెలుస్తుంది మీకు
ఈ ఫ్యాబ్రిక్ అంత సూపర్ ఉంది, అంత క్లాత్ కూడా బాగుంది, డిజైన్స్ కూడా చాలా హైలైట్ లో ఉన్నాయి అసలుకి మనకు.
ఎగ్జాక్ట్. అవునక్క, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్
ఓకే, దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా బాగున్నాయి అసలు. నిజంగా శారీస్ ఈసారి మాత్రం అదూర్స్ అదూర్స్ శారీస్ అసలు ఒక శారీకి మించి ఒక శారీస్ అసలు నిజంగా. నెక్స్ట్ మీనాకారి టిష్యూ అంటే చూడండి, దీనికి వచ్చేసి మనకు different.
మీనాకారి టిష్యూ అక్క. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అక్క, flowers లో మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది.
Okay
కింద border వచ్చేసి 3D print లో ఉంటుంది అనమాట.
okay ఓకే
సో ఇందులో మీకు 8 కలర్స్ 8 డిజైన్స్ వస్తుంది. లేదంటే మా దగ్గర ఇది ఒకటే డిజైన్ మాకు 10 పీస్ కావాలి, 50 పీస్ కావాలి, 100 పీస్ కావాలన్నా కూడా మీకు ఇందులో అవైలబుల్.
ఓకే, దీంట్లో 100 పీసెస్ కావాలన్నా మీకు కూడా మీకు ఈ డిజైన్లు.
అవైలబుల్ ప్రతి డిజైన్.
బట్ దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మినిమం?
ఇలా 8 డిజైన్స్ ఉన్నాయి అక్క, 8 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి 8 డిజైన్స్ చూడండి.
ఒకవేళ మీకు కావాలనుకుంటే 8 డిజైన్స్ కలిపి తీసేసుకోవచ్చు.
ఓకే
లేదంటే ఒకటే డిజైన్ కి మాకు లాట్ లో కావాలి, మాకు ఎక్కువ ప్రైస్ కావాలంటే అట్లా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
ఓకే, బ్లౌజ్ కూడా చూసేసింది కానీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
చూడండి, ఇది ఆర్గంజా అక్క, బర్బరీ అంటారు, బట్ యాక్చువల్లీ దీని పేరు బర్బరీ ఫ్యాబ్రిక్ అంటారు, ఆర్గంజా కూడా కాదు, బర్బరీ ఫ్యాబ్రిక్ అంటారు.
ఆర్గెంజా. ఓకే, బర్బరీ.
సో ఇది ఎలా ఉంటుందో చూడడానికి లుకింగ్ ఎలా అంటే ఆర్గంజా బేసిక్ పైన కనిపిస్తుంది, బట్ ఇందులో టోటల్లీ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్ సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది మనకు లోపడి ఫినిషింగ్ చాలా చాలా హైలైట్ ఇచ్చిండ్రు అసలు, మల్టీ కలర్ లెవెల్ తో.
చూడండి టోటల్ అక్క ఇదంతా ఈ ఫ్లవర్ మొత్తం వివింగ్ వస్తుంది, పైన మల్టీ కలర్స్ వస్తాయి అనమాట.
అవును అవును అవునవును, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, సూపర్ గా అసలుకి శారీ మొత్తం.
ఇవి చూడండి శారీ పళ్ళు మీకు ఆల్రెడీ దీనికి లట్కన్స్ కూడా ఉన్నాయి.
తర్వాత వచ్చేసి
దీని బ్లౌజ్ కూడా చూడండి,
చూడండి మనకు హ్యాండ్స్ అండ్ బ్యాక్ నెక్ వచ్చేసింది మళ్ళీ మనకు ఫ్రెండ్స్.
ఎస్,
ఇది అలా వావ్, ఇంకొకసారి వచ్చేసింది ఇంకా <laughs> సూపర్ డూపర్ గా.
ఇంతసేపు మనం టిష్యూలో ఫ్లోరల్ డిజైన్ చూసాక పైన ఇది ప్లేన్ వచ్చేసి ఇది ఆఫ్ వస్తుంది అనమాట మనకి వర్క్.
Okay
మనం శారీ కట్టుకుంటే ఆఫ్ వర్క్ 3/4 వరకు వచ్చేస్తుంది.
okay
design వచ్చేసి కలంకారీ ప్రింట్, మీనాకారి ప్రింట్ రెండు కలిపి ఇచ్చారనమాట.
okay
పైన ప్లేన్, కింద మాత్రం చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా ఫినిషబుల్, అన్ని 3D ప్రింటే అండి. ఇలా ఏది మీకు నార్మల్ ప్రింట్ రాదు, డిజిటల్ ప్రింట్ కాదు, 3D print వచ్చేస్తుంది అనమాట.
okay.
ఇందులో మొత్తము ఫ్యాబ్రిక్
కానీ ఫినిషింగ్ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏంది, ఫినిషింగ్ ఉంటేనే మనకు శారీస్ ఈజీగా కస్టమర్స్ యాక్సెప్ట్ చేస్తారు.
ఫినిషింగ్ యాక్సెప్ట్ చేసుకోగలుగుతారు,
మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అనేది దీనికి వస్తాయి.
ఇస్తారు. ఓకే,
మనం చీర కట్టుకున్నామంటే ఆ ఫినిషింగ్ ఉందంటేనే ఆ లుక్ అనేది మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
కనిపిస్తుంది అక్క.
నెక్స్ట్ ఇంకొక బ్రాండెడ్ శారీ మన చెంతకి బర్బరీ.
ఇది కూడా బర్బరీ, బట్ అది కొంచెం డబల్ షేడ్ వస్తుంది.
ఓకే ఓకే
ఇది సింగిల్ షేడ్ మీద వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో కూడా same selfie and digital print వచ్చేస్తుంది. కాకపోతే ఇది షైనింగ్ తక్కువగా ఉంటుంది.
ఓకే ఓకే
శారీ మాత్రం బాగుంటుందండి. ఇందులో కలర్స్ వైజ్ ఉన్నాయి, మీకు అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే. దీంట్లో సెట్ ఎన్ని ఉంటుంది madam?
8 colours అక్క, 8 Colours different designs వస్తాయి ఇందులో, మీకు same కాదు.
Okay, 8 colours. Okay, 8 colours, different designs.
ఇప్పుడు ఎవరైనా కేట్లాక్ ఐటమ్ సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి ఐటమ్ పెట్టేసుకుంటే ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ ప్రాఫిట్ వస్తుంది అనమాట.
Okay, next దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది, మళ్ళీ బార్డర్ కూడా వచ్చేసింది, దాంట్లోనే వచ్చింది కాబట్టి.
దీనికి ప్లేన్ వస్తుంది, ప్లేన్ వస్తుంది అనమాట. ఎస్, మనం నెక్ కి అండ్ హ్యాండ్స్ కి.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తుంది.
ఇది వచ్చేసి
అబ్బా ఇది పోయింది, మళ్ళీ వచ్చింది ఇదైతే.
అంటే ఇది ఆల్రెడీ మనం జిమ్మిలో చూసాం కదా అక్క. సో ఇది జిమ్మిచూ కాదు, ఇది టిష్యూలోనే వచ్చింది అనమాట.
జిమిచిలో. Okay, gym.
Only stone work. దీనికి బార్డర్
Okay చూడండి, మనకు ఇంతకు ముడుపు మనం జిమిచిలో చూసినాం, బట్ ఇప్పుడు టిష్యూలో చూస్తున్నారు మీరు.
టిష్యూలో ఇది కేవలం ప్లేనే ఉంటుందండి. శారీ మొత్తం ప్లేనే వస్తుంది.
ఓకే
మీకు జస్ట్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది అంతే. స్టోన్ వర్క్ తప్ప ఏం రాదు, కట్ వర్క్ ఇలా ఏం రాదు, ప్లేన్ వస్తుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఓకే.
మీకు బ్లౌజ్ అనమాట.
దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది అంతే, దీనికి స్టోన్స్ ఏం లేవు, సెల్ఫ్ వచ్చేసింది అంతే.
ఎస్ ఎస్, సెల్ఫీ వస్తుంది అనమాట. దీంట్లోకి
బాగుంది, క్లాత్ మాత్రం బాగుంది. కట్టుకున్నారంటే మీకు అర్థమవుతుంది, తీసుకున్నారంటే మీకు అర్థమవుతుంది, కట్టుకున్న దాని లుక్ అర్థమవుతుంది.
తెలిసిపోతుంది
టిష్యూ మనకు కొంచెం ఉబ్బుతుంది, ఉబ్బుతుంది,
వీడియోస్ లో కన్నా. లేదక్క, ఇవన్నీ ఉబ్బదు.
ఇది ఉబ్బదు, ఇది ఉబ్బదు.
బస్ బయట టిష్యూ అని పేరు చెప్పి వేరే ఐటమ్ సేల్ చేస్తున్నారు.
అదే అవును.
సో అది ఉబ్బుతుంది. నేను అది ఫ్రాండ్ చెప్పేస్తున్నాను. టిష్యూ అంటే చాలా మంది ఉబ్బుతుంది అని ఎందుకు అనుకుంటే అది ఫ్యాబ్రిక్ వేరే అమ్ముతారు, దాని పేరే అదొకటి పెట్టేసి షైనబుల్ ఉంది కదా అనేసి టిష్యూ అని పెట్టి. బట్ మన దగ్గర అలా సాఫ్ట్నెస్ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే, చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారు కదా సుజాత గారి నుంచి, నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి ఎంతో మంది ఫుల్ 100% హ్యాపీ ఫీల్. దాంట్లో 99% హ్యాపీ ఫీల్ అయిన 1 or 2% అయితే హ్యాపీ అక్కడ గారు.
ఎస్,
కానీ వాళ్ళ కామెంట్ పెట్టండి ఒక్కసారి చూడండి ఎలా ఉందో. సూపర్ డూపర్ కలెక్షన్ అసలు చాలా చాలా బాగుంది చూడండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ ఇదే క్లాత్ అసలు అడగనే ఆర్గంజా ఇదైతే.
బ్లౌజ్ ఇది వచ్చేసి ఆర్గంజా అక్క, ఆర్గంజా వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
చూడండి, ఇది కూడా బర్బరీ పట్టు, అంటే సాఫ్ట్ సిల్క్, మన కుబేర పట్టు అంటారు కదా మన సైడ్.
ఓకే, బర్బరీ. ఓకే
సో కుబేర పట్టు అంటారు దీన్ని. దీంట్లో లోపల మొత్తం సెల్ఫీ డిజైన్ వస్తుంది.
ఓకే, సెల్ఫీ వీవింగ్ మీరు చూడొచ్చు ఎలా ఉందో అసలు.
ఎస్, వీవింగ్ జరీ వీవింగ్ వస్తుంది ఇందులో అన్నమాట.
ఓకే
సో పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
చాలా సాఫ్ట్ అంటారు చాలా వరకు మన సైడ్.
Yes, softy and Kubera, softy silk అంటారు చూడండి ఫ్యాబ్రిక్.
softy silk అంటారు మన సైడ్ అయితే, సాఫ్టీ సిల్క్ అంటారు చూడండి. ఇదైతే మనకు దీనికి సంబంధించింది మళ్ళీ చూద్దాం.
ఎస్, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
మళ్ళీ మనం బ్లౌజ్ కూడా, ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మనం.
ఖాదీ కాటన్ అక్క ఇది.
Khadi cotton.
Yes, khadi cotton లో ఇలా వచ్చేస్తుంది.
Okay
టెంపుల్ లో అడిగారు. సో temple రైల్లో 12 కలర్స్ ఉన్నాయి అక్క.
okay okay, 12 colours.
12 colours ఉన్నాయి, అన్ని light colours and dark colours తోటి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. కస్టమర్స్ మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు. ఇది ఆల్రెడీ శాంపిల్స్ మీకు మనం 1 వీక్ అయిపోయింది కదా, సో మధ్యలో వచ్చేసింది అనమాట ఇది.
Okay
మేము సేలింగ్ చూసాము, చాలా బాగుంది, రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది ఇది. దీని యొక్క బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
okay చూడండి, వా చూడండి, చాలా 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 ఎక్సలెంట్. మళ్ళా ఇవే కాదు ఇంకా మోర్ ఉన్నాయి చూడండి. ఇంకా చూడండి వీడియో.
పట్టు శారీస్ లో మీకు బాక్స్ వచ్చేసి ఇలా వస్తాయి అక్క.
ఓకే, పట్టు శారీస్ లో బాక్సెస్ వచ్చి ఇలా ఉంటాయి మనకు చూడండి.
చాలా ఎస్
మనం ఇంతకు మునుపు చూసినాం కదా, ఆ పట్టు శారీస్ కి సంబంధించి అయితే బాక్స్ ఇలా వస్తుంది.
చూడండి, ఇవన్నీ స్పెషల్ అన్నమాట, ఇవన్నీ స్పెషల్ ఐటమ్స్.
అక్కడ ఇంకా వేరే పట్టు ఇవైతే. ఓకే, బాక్సెస్ కావాలి అనుకున్న వాళ్ళకి చూడండి బాక్సెస్ పట్టు శారీస్. దీంట్లో డిజైన్స్ వెరైటీస్ అన్ని మస్తున్నాయి, కానీ వీడియో లెంత్ అనేది పెరిగిపోతుంది కాబట్టి మేము కొన్ని లిమిటెడ్.
సో
ఇంకా ఇక్కడ ఉండేవి కూడా మీరు చూడొచ్చు, ఎన్నోటి ఉన్నాయో అన్ని చూపించలేము ఒక్క వీడియోలో వచ్చేసి కూడా. ఓకే, ఇది మన డబల్ షేడ్ తో వచ్చేసింది కదా, కాంచీవరం పట్టు టైప్ వచ్చేసింది.
డబల్ షేడ్ తోటి. ఎస్ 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 కాంజీవరం టైపే.
అవునవును, చాలా చాలా బాగుంది. అసలు మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
15,000 ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది అక్క.
ఓకే
అలా పెట్టుకుంటేనే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది వీళ్ళకి తక్కువగా పడతాయి. సో కొరియర్ చేసాం మనం 15,000 తక్కువ చేసుకున్నాం అనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే
సో దానికన్నా అంత 10,000 పెట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ పెట్టుకునే కన్నా అందులో సగానికి పెట్టుకొని 15,000 సరుకు మీరు తీసుకోవచ్చు.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మన వాళ్ళకి?
So cash on delivery 30% advance payment చేయాల్సి ఉంటుందండి. మిగతా 70% COD available.
Okay, 70% COD ఉంది చూడండి.
COD.
ఇంకా లాస్ట్ వన్ క్వశ్చన్, మనం వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు, చాలా మందికి మీ అడ్రస్ వల్ల కొంచెం కనుక్కోవడం ఇబ్బంది, అలాంటి వాళ్ళకి మీ సహాయం ఎలా ఉంది?
Yes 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 మీరు వచ్చే ముందు ఒక్కసారి నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, ప్లస్ నా నెంబర్ సేవ్ చేసేసుకోండి. చేసుకొని కాంటాక్ట్ అయినట్టే మీరు నాకు కాల్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తాను, అడ్రస్ సెండ్ చేస్తాను. అప్పటికి కూడా మీరు తెలుసుకోలేని పరిస్థితి ఉంటే నేను ఒక అబ్బాయిని మీకు, మీరు ఎక్కడున్నారో నాకు కాల్ చేస్తే అక్కడికి నేను అబ్బాయిని పంపించేస్తాను.
ఓకే, విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ తోనే జోడీ అయితేనే తక్కువ బడ్జెట్ లో మీరు ఎక్కువ లాభం పొందొచ్చు. ఇంటికాడ కూర్చొని ఎక్కడ కాయ కష్టం ఈ ఎండకు పోయి వల్ల పడే అవసరం లేదు. ఒక చీర అమ్ముకుంటే వస్తుంది 200 అంతే. మిస్ చేసుకోవద్దండి.
అంతే అక్క.
వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అని పెట్టినా వీళ్ళు మీకు రిప్లై ఇచ్చి మీకు కాంటాక్ట్ అవుతారు.
చాలా
ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Sujatha గారు.
thank you అక్క, thank you very much.